ఇప్పటికీ నా భార్య పిల్లలు మొత్తం అందరం కొలాప్స్ అయిపోయినాం. నా జీవితం మొత్తం కోల్పోయినా ఈ తప్పుడు కేసులు చేయడం ఒకటి. నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేసారు. పోలీస్ స్టేషన్లో నిర్బంధించి ఒకే రోజు 3 కేసులు పెట్టి ఆ రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. అక్రమ షీట్లు, రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళని టార్గెట్ చేస్తూ వారిపై రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. అట్లే అక్కడున్న కేటీఆర్ నియోజకవర్గంలో ఏవైతే అక్రమాలు అన్యాయాలను ప్రశ్నించారో వారిపై అక్రమ కేసులు, రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. వాటిని తొలగించాలని వచ్చిన ఈ ప్రజావాణి ఈ కార్యక్రమం అయితే చాలా బాగుంది. ఇంకొకటి revanth reddy గారు తీసుకొచ్చిన హైడ్రా, గత ప్రభుత్వంలో అక్రమ కట్టడాలకు అనుమతులు ఇచ్చారు. వాటిని తొలగించేదాన్ని ప్రజలు హర్షిస్తున్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు బాగున్నాయి. అట్లే ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రజాపాలన ఇది చాలా బాగుంది. కార్యకర్తలకు అండగా ఉంటారని ప్రజలు ఆశిస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసే వాళ్ళకు అండగా ఉంటారని ఆశిస్తున్నా.
అంటే ఏ విధంగా బ్రదర్, అంటే గత ఏదైతే ప్రభుత్వం ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం, వాళ్ళ నుంచి బాగా మీ పైన అంటే కార్యకర్తల పైన దాడులు జరుగుతున్నాయని చెప్తున్నారు.
అవును, దాడులు జరగడమే కాకుండా ఒక 3 రోజుల పాటు నిర్బంధించారు నన్ను. పోలీస్ స్టేషన్లో నిర్బంధించి ఒకే రోజు 3 కేసులు పెట్టి ఆ రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పాపానికి నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. అక్రమంగా ఇల్లీగల్గా తీసుకెళ్ళి 3 రోజులు చిత్రహింసలు పెట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించి అన్నీ మీరు చూస్తే ఈ కేసును స్టడీ చేస్తే మీకు విచిత్రం అనిపిస్తుంది. 3 నెలల కింద, ఇప్పుడు ఇది సెప్టెంబర్ అయితే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో నా మీద కేసు అవుతుంది. డిసెంబర్లో ఫిర్యాదు ఇచ్చినట్టు సెప్టెంబర్లో ఉన్నా కానీ డిసెంబర్లో, ఇప్పుడు సెప్టెంబర్లో ఉన్నాం కానీ డిసెంబర్లో నేను క్రైమ్ చేసినట్టు నా మీద కేసు వేస్తారు.
సెప్టెంబర్లో ఉన్నారు.
అంటే 3 నెలల ముందు జరిగిన దాన్ని జరిగినట్టు ఈ రోజు 3 నెలల ముందు జరిగేదాన్ని ఇప్పుడు ఎట్లా చెప్తాం? అట్లాంటి కేసులు పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేసారు. వాటిని తొలగిస్తారు.
అంటే అటువంటి కేసుని పోలీస్ వారిని ఎలా నమోదు చేసుకుంటారండి? ఏదైనా కూడా ప్రూఫ్తో తీసుకోవాలి. ఇప్పుడున్న దాన్ని మూడు నెలలు ముందుకెళ్ళి నువ్వు ఎట్లా చేస్తావు? అంటే ఉన్నటువంటి అధికారులు ఎట్లున్నారు, అక్కడ అధికారులు ఎట్లున్నారు, అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారి నుంచి ఎటువంటి విధంగా స్పందిస్తారండి?
అప్పుడు కేటీఆర్ ఏం చెప్తే అదే. అక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాలో 10 ఏళ్ళు కేటీఆర్ ఏం చెప్తే అదే. ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళపై ఉక్కుపాదం మోపారు. ప్రభుత్వాన్ని వ్యతిరేకించి, అప్పటి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే అంతే సంగతిగా. ఇట్లాంటి కేసులు, తప్పుడు కేసులు పెట్టి వాళ్ళను వాళ్ళ నా జీవితం మొత్తం కోల్పోయినా ఈ తప్పుడు కేసులు చేయడం ఒకటి. నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నా, రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమంలో పాల్గొన్నా. రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమం కేసు చూపించి ఆ కేసు ఒకే రోజు 3 కేసులు అక్రమ కేసులు చూపించి రౌడీ షీట్ ఓపెన్ చేశారు.
ఇప్పటికీ నా భార్య పిల్లలు మొత్తం అందరం కొలాప్స్ అయిపోయినాం. ఇవి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా మాకు న్యాయం జరుగుతుందని వచ్చిన. ఇప్పుడు
అంటే ఏందైనా ఒక విధంగా మీరు కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తగా ఉండి మంచి చేకూరుస్తున్నందుకు దాన్ని ఓర్వలేక ప్రతిపక్షం వాళ్ళు మీ పైన చేసిన దాడులు కానీ కేసులు ఆ యొక్క వివరణకు సంబంధించి ఈరోజు ప్రజాపాలన దగ్గర న్యాయం కోసం వచ్చారు.
ఆ న్యాయం కోసం ప్రజాపాలనలో ఇస్తే నాకు న్యాయం జరుగుతుందని వచ్చిన.
ఏమైందన్న, వెళ్ళి కలవడం జరిగింది అధికారుల్ని?
ఇంకా లేదు, ఇంక ఇప్పుడే వచ్చిన నేను, ఇప్పుడే వచ్చిన కలుస్తా.
ఎప్పుడు వచ్చినారు? ఎక్కడి నుంచి? సిరిసిల్ల నుంచి వచ్చినారు.
సిరిసిల్ల నుండి వచ్చిన.
ఎన్నోసార్లు అండి ఇప్పటికి ప్రజావాణి రావడం?
ఇదే ఫస్ట్ టైం, ఇదే First time.
ఇదే ఫస్ట్ టైం. Okay, పోనీ ఇప్పటికైనా ఈ ప్రభుత్వం నుంచి మీరు ఏదైతే సమస్య గురించి అయితే వచ్చారో ఆ సమస్య తీరేటువంటి విధిగా ప్రభుత్వం ముందుకు నడుస్తుందంటే ఏం చెప్తారు? తీర్చే విధంగా
100% తీరుస్తుంది అనుకుంటున్నా. గత ప్రభుత్వం లేక కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం ప్రజాపాలన దిశగా వెళ్తుంది. మాకు కూడా న్యాయం చేస్తుందని కోరుకుంటున్నా. అట్లే రాజన్న సిరిసిల్ల జిల్లాలో అక్రమ కేసులపై గత 10 ఏళ్ల పాలనలో పెట్టిన అక్రమ కేసులు అంటే రౌడీ షీట్లపై మళ్ళీ విచారణ చేసి వాటిని తొలగించాలని, ఆ అమాయకుల మీద ఎప్పుడైతే పెట్టారో ఈ అమాయకుల మీద ఉన్న కేసులన్నీ తొలగించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
కార్యకర్తలపై పెట్టినటువంటి అక్రమ